ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత సాంఖ్యయోగము. అయితే స్వాధీనమైనటువంటి మనసు కలిగిన వాడు రాగమును ద్వేషమును కూడా నశింపజేసుకున్నటువంటి వాడు, తనకు అధీనములై ఉన్నవియే అయినటువంటి ఇంద్రియాల చేత అన్నము అంటే భోజనము, నీరు మొదలైనటువంటి విషయాలను అనుభవిస్తూ ఉన్నవాడైనప్పటికీ కూడా మానసికమైనటువంటి నిర్మలత్వాన్ని, మనశ్శాంతిని పొందుతూ ఉన్నాడు. అంటే మనోనిర్మలత్వమును దాని యొక్క ఫలితంగానే మనశ్శాంతిని ఎవరైతే పొందగలుగుతారో వారు వాస్తవానికి ఇష్టము అయిష్టము అంటే రాగము ద్వేషము లేనటువంటి వారే. ఇంద్రియాలు ఆ ఇంద్రియ మనంబులు స్వాధీనమునందు ఉన్నటువంటి వాడైతే మాలిన్యరహితమైనటువంటి మనస్సు కలిగి ఆ మనస్సు యొక్క శాంతిని తప్పకుండా పొందగలుగుతాడు అని చెబుతూ, అటువంటి వాడు తన యొక్క దేహం సంరక్షించుకునే నిమిత్తం భోజనము, నీరు మొదలైనటువంటి విషయాలను అనుభవించుతూ ఉన్నప్పటికీ కూడా అతని యొక్క మానసికమైనటువంటి నిర్మలత్వానికి, శాంతికి ఏ విధమైనటువంటి భంగము కూడా వాటిల్లదు. ఎలాగంటే విషపు కూరలు పెరికి వేసినటువంటి సర్పం వలన ఎవరికైనా హాని ఉంటుందా? ఉండనట్లుగానే ఈ ఇష్టాయిష్టములు ఉడిగినటువంటి ఇంద్రియాలతోనూ మనస్సుతోనూ కూడా ప్రపంచమునందు వ్యవహరిస్తూ ఉన్నప్పటికీ కూడా వాటి వలన ఎటువంటి హాని నష్టము అనేది కలగనే కలగదు. కాబట్టి ఎలాగంటే చెప్పినట్లుగా వినేటువంటి మంచి గుర్రాలు ఉన్నటువంటి రథము ఉన్నదనుకో, ఆ గుర్రాలు ఏం చేస్తాయి? ఆ రథాన్ని గమ్యస్థానానికి ఏ ఆటంకము లేకుండా తీసుకొని పోతున్నట్లుగానే వాటి వలన రథికునికి ఏమవుతుంది? పరమశాంతి కలుగుతుంది. అలాగే స్వాధీనపడినటువంటి ఇంద్రియాలు ఈ యొక్క మానసేంద్రియాలు మనుజునికి శారీరకమైనటువంటి యాత్రా వ్యవహారమందు ఈ యొక్క జీవన పథమునందు చిత్తశాంతికి లోటు ఉంటుందా? ఉండదు కదా అనే చెబుతూ ఇంద్రియాలు మనస్సు కూడా తనకు విధేయముగా లోబడి ఉండవలనే కానీ తాను వానికి ఏమాత్రము కూడా దాసత్వము, దాసుడు కాకూడదు అనే కదా స్పష్టమవుతున్నది. ఎందుకు అంటే ఇంద్రియాలు తనకు వశపడి ఉండాలి. అలాగే ప్రపంచంలో అనేకులు తమ యొక్క ఇంద్రియాలకు మనో ఇంద్రియాలకు కూడా దాసానుదాసులే. అవి ఏమి చెబితే అది చేస్తూ పరతంత్రులుగా ఉండేవారినే పరతంత్రులుగానే వర్తిస్తూ ఉన్నారు. అటువంటి వారికి ఏమాత్రము కూడా చిత్తశాంతి అనేటువంటిది ఎప్పటికీ లభించదు. ఎందుకు? తాను వాటికి బానిసై ఉన్నాడు కదా. అటువంటి వానికి చిత్తశాంతి ఎక్కడ ఉంటుంది? ఎటువంటి ధనవంతుడైనప్పటికీ కూడా, బలవంతుడైనప్పటికీ కూడా, ఎన్నో విద్యలు నేర్చినటువంటి విద్యావంతుడైనప్పటికీ కూడా ఆ మానసేంద్రియాలు అనేటువంటివి తనకు లోబడి లేకపోతే శాంతి అనేటువంటిది వానికి దక్కదు. తనకు విధేయములుగా లేకపోతే శాంతిని నోచుకోలేడు కదా అని చెబుతూ ఇక్కడ శాంతికి మాలిన్యరహితమైనటువంటి నిర్మలత్వానికి చక్కని మార్గాన్ని బోధిస్తూ ఇంద్రియాలను వశం చేసుకున్నటువంటి వాడు మాత్రమే వానిని అనుభవింపగలడు అనే విషయాన్ని ఘంటాపదంగా చెప్పివేశారు. కాబట్టి తన యొక్క ఇంద్రియాలు మరి మానసేంద్రియాలకు తాను దాసుడు కాకుండా, తాను లోబడకుండా, వశపడకుండా, అవి ఆడించినట్లుగా ఆడకుండా, అంటే బానిసత్వాన్ని పారద్రోలాలి. పారతంత్ర్యము, ఒకరికి లోబడి ఉండడం అనేటువంటి విషయాన్ని వదిలివేయాలి. వివేకము వైరాగ్యాల చేత ఏ సత్యమైన నిత్యమైన శాశ్వతమైనటువంటి వస్తువు తప్ప మరొకటి లేదు అన్నప్పుడు వానికి ఈ దృశ్యమాన విషయాల మీద తన యొక్క దేహేంద్రియాల పట్ల కూడా విరక్తి కలిగి ఉంటుంది. ఆ యొక్క సత్య వస్తువు పట్ల తెలుసుకున్నటువంటి సర్వము వ్యాపించి ఉన్నది సత్య వస్తువైన పరమాత్మ వస్తువే అనే వివేకము చేత ఈ దృశ్యమాన జగత్తు అనేటువంటిది ఎల్లప్పటికీ కూడా లేకనే ఉన్నట్లుగా కనబడేటువంటి అస్థిర రూపమైనదే అనే విషయంతో ఇంకా కూడా భగవంతుని పట్ల అమితమైన భక్తి చేత వాటిని వశీకరించుకోవాలి. అలాగా ఇంద్రియాలను ఎప్పుడైతే వశీకరించుకున్నాడో అతను మాత్రమే తన యొక్క ఆ ఇంద్రియాలు లోబడి ఉండడము చేత పరమశాంతిని మరి కూడా ఆనందాన్ని కూడా పొందగలుగుతాడు. అలాగే పొందాలి అని చెబుతూ శాంతిని నిర్మలత్వాన్ని ఏ విధంగా పొందగలగాలి అంటే రాగము ద్వేషము, ఇష్టము అయిష్టము అనేటువంటిది లేనివాడు, ఇంద్రియాలు మరి మనస్సు, మానసేంద్రియాలు, మనోబుద్ధి చిత్తాహంకారాలు మిగిలినటువంటి ఇంద్రియాలు కూడా స్వాధీనపరుచుకున్నటువంటి వాడు మాత్రమే శాంతిని, నిర్మల తత్వాన్ని పొందగలుగుతాడు అని తెలియజేస్తూ, ప్రసాదే సర్వదుఃఖానాం హానిరస్యోపజాయతే ప్రసన్న చేతసో హ్యాసు బుద్ధి పర్యవతిష్టతి. అంటే మనోనిర్మలత్వం అనేటువంటిది కలిగిందనుకో, ఇంకప్పుడు దాని వలన మనుజునికి సమస్త దుఃఖాలు కూడా ఉపశమించిపోతూ ఉన్నవి. నిర్మలమైనటువంటి మనసు కలిగినటువంటి వానికి బుద్ధి శీఘ్రంగా పరమాత్మ యందు స్థిరత్వాన్ని పొందుతూ ఉంటుంది. అంటే ప్రతి జీవి కూడా దుఃఖము నశింపజేసుకునే నిమిత్తం ఆనంద ప్రాప్తి అనేటువంటిది కోరతాడు. అయితే దుఃఖరాహిత్యం ఎలా జరుగుతుంది? ఆనంద ప్రాప్తి అనేది ఎలా సిద్ధిస్తుంది? అవి ఎలా లభించగలవు? అంటే ఎప్పుడు దుఃఖం నశిస్తుందో అప్పుడే కదా ఆనందం అనేటువంటిది వాని సొంతమవుతుంది. దీనికి విషయం దీని యొక్క సమాధానం ఏమిటి అంటే మనస్సు యొక్క నిర్మలత్వము చేతనే. మనస్సు ఎప్పుడైతే మాలిన్యరహితమై, కళంకరహితమై, దోషాలు లేకుండా నిర్మలత్వము చేత మనస్సు యొక్క నిర్మలత్వం అనేటువంటిది ఉన్నప్పుడు మాత్రమే జీవికి దుఃఖము నశిస్తుంది, ఆనందము ప్రాప్తిస్తుంది అని చెబుతూ, అంతేకాదు చిత్తం అనేటువంటిది ఎప్పుడైతే భోగవాసనలు అనేవి లేకుండా నిర్మలంగా ఉంటాడో అప్పుడు వాని యొక్క జీవిత లక్ష్యం కూడా సిద్ధించినదే అవుతుంది కదా. ఎలాగంటే మాలిన్యరహితమైన మురికి లేనటువంటి అద్దమునందు వస్తువు చక్కగా ప్రతిబింబిస్తుంది కదా, అలాగే శుద్ధమైనటువంటి మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము అనబడేటువంటి శుద్ధమైన అంతఃకరణమునందు శాంతి, శాంత చిత్తమున అధిష్టానమైనటువంటి ఆత్మ దేదీప్యమానంగా ప్రకాశిస్తూ ఉంది అని చెబుతూ, మోక్షోహి చేతో విమలం సమ్యక్ జ్ఞాన విబోధితం అని వశిష్ఠ గీతలో శ్రీ వశిష్ఠ మునీంద్రులు శ్రీరామచంద్రునికి తెలియజేశారు. ఏమని? ఉత్తమమైనటువంటి జ్ఞాన విచారణ చేతనే ఏర్పడుతుంది నిర్మల చిత్తము. అంటే ఆ ఉత్తమమైనటువంటి ఆత్మజ్ఞాన విచారణ చేత ఏర్పడినటువంటి మాలిన్యరహితమైనటువంటి చిత్తము, చిత్తం యొక్క శుద్ధత్వము ఏదైతే ఉన్నదో ఆ శుద్ధ చిత్తమే మోక్షము అని కదా శ్రీ వశిష్ఠ మునీంద్రులు కూడా పలికి ఉన్నారు. అంటే అప్పుడు అసలు అలా ఆయన పలికినప్పుడు పతంజలి మహర్షి అయితే ఏమంటున్నారు?
అటువంటి భావాన్నే పతంజలి మహర్షి గారు కూడా వ్యక్తీకరించారు. ఎలాగంటే మోక్షాన్ని కోరేటువంటి వారందరూ కూడా తమ యొక్క చిత్తములో ఉన్నటువంటి విషయాలు, వాసనలు మొదలైనటువంటి మురికిని మొత్తంగా కడిగి వేశారనుకో, అప్పుడు దానిని నిర్మలంగా చేసివేయాలి. శుభ్రంగా మురికిని, మాలిన్యాన్ని, కలంకాలు, దోషాలు ఏమీ లేకుండా చేసి దానిని శుభ్రం చేయాలి. అలా చేయడం వలన రెండు మహత్తరమైనటువంటి ఫలితాలు చేకూరుతాయి అని కదా భగవానుడు తెలియజేస్తూ ఉన్నారు అని చెబుతూ, అవి ఆ రెండు రకాలైనటువంటి మహత్తరమైనటువంటి ఫలితాలు ఏంటి అంటే సమస్తమైనటువంటి దుఃఖాలు నశించిపోతాయి. బుద్ధి శీఘ్రంగా ఆత్మయందు కూడా స్థిరత్వాన్ని పొందుతుంది అని చెబుతూ, మొదటిదేంటి? దుఃఖరాహిత్యము. రెండవది ఏంటి అంటే ఆనంద ప్రాప్తి. మరి ఈ రెండు కూడా దేని వలన లభిస్తాయి, దేని వలన సిద్ధిస్తాయి అంటే మానసికమైనటువంటి నిర్మలమైనటువంటి దాని చేత మాత్రమే ఇవి సిద్ధిస్తాయి అని చెబుతూ, ఎలాగంటే మనస్సు యొక్క మాలిన్యాన్ని తొలగొట్టుకోవాలి అన్నప్పుడు అది దేనిని ఆశించి, ఎప్పుడైతే మనసు యొక్క మాలిన్యము చేత మాత్రమే దుఃఖము అనేది ఉత్పన్నమవుతుంది కాబట్టి దుఃఖాన్ని రహితం చేసుకోవాలి. దుఃఖాన్ని రహితం చేసుకోవాలి అంటే మానసికమైనటువంటి ఏ మురికి మాలిన్యము ఉన్నదో దానిని నశింపజేసుకోవాలి. దాని ద్వారా వానికి ఆనందము అనేది ప్రాప్తిస్తుంది అనే విషయాన్ని గురించి మనం ఒక చిన్న ఉదాహరణ తెలుసుకుందాం. ఒకసారి శ్రీకృష్ణమూర్తి ఏం చేశారు అంటే ఆయన యొక్క నిత్య జీవిత వ్యవహారమందు అనేక అనేక వస్తువులను ఉపయోగిస్తూ ఉన్నప్పటికీ కూడా ఒక్క వస్తువును మాత్రం నిరంతరం తన వద్దనే ఉంచుకుంటూ ఉన్నారు. అదేమిటి అంటే మీ అందరికీ కూడా తెలుసు, అదే మురళి. దానిని శ్రీకృష్ణుడు ఏ కాలమందు కూడా వదలలేదు, వదలడు సరిగదా. ఎల్లవేళలా అహర్నిశము ఆ మురళిని తన చెంతనే పెట్టుకుంటూ ఉండేవాడు. కొద్దిసేపు ఆహ్లాదకరంగా శ్రోతలు తన్మయులైనట్లుగానే ఆ మురళిని వాయిస్తాడు. ఆ తర్వాత ఆ పిల్లను గ్రోవిని తన చెవిపైననో బొడ్డునందో అతడు దోపుకుంటాడు. అంతేకాని ఆ మురళిని దూరంగా ఎన్నడూ కూడా ఉంచడం లేదు. ఈ పరిస్థితిని ఎవరు గమనించారు? ఆయన యొక్క పట్టపురాణి రుక్మిణీదేవి గమనించింది. ఒకసారి తనలో తాను ఇలా అనుకున్నది, ఈ పిల్లను గ్రోవి నిరంతరం కూడా శ్రీకృష్ణునికి అతి సమీపంగా ఉంటూ ఉన్నది కదా, శ్రీకృష్ణుడు కూడా దానిని వదలడం లేదు. దాని పుణ్యమేమిటో ఎల్లప్పుడూ కూడా శ్రీకృష్ణమూర్తి యొక్క సాన్నిధ్యము, ఆ సమీపాన్నే ఆ యొక్క సాన్నిధ్య స్త్రీ అంటే ఆ సమీపంలో ఉండబడినటువంటి లక్ష్మీలాగానే ఆ యొక్క శ్రీకృష్ణమూర్తి యొక్క సామీప్యాన్ని లక్ష్మితో సమానం, లక్ష్మీ నివాసం, అటువంటి దానిని అనుభవించేటువంటి సౌభాగ్యం లభించడం అనేటువంటిది ఎవ్వరికీ సామాన్యం కాదు కదా. ఎన్ని జన్మల యొక్క తపస్సు ఫలితమో అది. నేను కూడా శ్రీకృష్ణునికి ఒకంత దూరంగానే ఉన్నాను, కానీ మురళి ఉన్నంత సమీపమున అయితే నేను లేను. నాకంటే కూడా మురళి ఎంతయో దగ్గరగా సన్నిహిత తత్వాన్నే అనుభవిస్తూ ఉన్నది. భగవంతుడు దానిని వదలడమే లేదు. ఆహా, ఎంతటి అదృష్టము! అటువంటి సద్గతి లభించడానికి ఏమి పుణ్యం చేసుకోవాలో. ఇలాగా నిరంతరము కూడా శ్రీకృష్ణుని యొక్క సాన్నిధ్య భాగ్యం కలగడానికి ఎటువంటి వ్రతాలను ఆచరించాలో, ఏ విధమైనటువంటి తపస్సును సల్పాలో, ఈ విధంగా మురళి ఈ జన్మంలో ఈ ప్రకారంగా శ్రీకృష్ణునకు అతి సన్నిహితంగా రావడానికి పూర్వజన్మ పుణ్యమే కారణమై ఉండవచ్చు. కాబట్టి ఆ పుణ్యమేదో తెలుసుకున్నట్లయితే నేను కూడా ఈ జన్మలో అటువంటి పుణ్యాన్ని ఆచరించి ఆ లోకైక ప్రభువుకి రాబోయే కాలంలో ఇంకా కూడా నేను దగ్గరగా ఉండగలుగుతాను, సమీపంలో వర్తింపగలుగుతాను. ఈ ప్రకారంగా ఆలోచన చేసింది రుక్మిణీదేవి. ఆ తర్వాత ఆ మురళితో ఆ విషయాన్ని గురించి చర్చించడం కోసం సమయం కోసం వేచి ఉన్నది. ఎప్పుడు శ్రీకృష్ణుడు ఆ మురళిని ఎప్పుడైనా దూరంగా పెట్టి ఉన్నట్లయితే అప్పుడు దానితో ఏకాంతంగా మాట్లాడి విషయాన్ని తెలుసుకోవచ్చు అని రుక్మిణీదేవి తలుస్తూ ఉన్నది. రుక్మిణి యొక్క ఆంతర్యాన్ని గ్రహించి శ్రీకృష్ణుడు ఒకనాడు తాను నిద్రపోతున్నట్లుగా నటించి ఆ మురళిని దూరంగా విసిరివేశాడు. సమయం కోసమే నిరీక్షిస్తూ ఉన్నది కదా రుక్మిణీదేవి. ఆమె ఎదురు చూసినటువంటి సమయం రానే వచ్చిందని తక్షణమే దానిని తీసుకొని ఒకానొక ఏకాంతమైనటువంటి ప్రదేశానికి వెళ్ళిపోయింది. దానికి ప్రాణప్రతిష్ఠ చేసింది. మాట్లాడే శక్తిని కూడా ప్రసాదించింది. దానితో ఇలాగా మాట్లాడుతోంది. ఓ మురళి, నీవు పూర్వజన్మలో ఏమి పుణ్యం చేసి ఉన్నావు? ఏ ఏ వ్రతాలు సలిపి ఉన్నావు? ఎటువంటి దాన ధర్మాలను గావించి ఉన్నావు? ఏ ఏ పుణ్యతీర్థాలను సేవించి ఉన్నావు? ఏ దేవతలను మిక్కుటముగా ఆరాధించావు? ఈ జన్మలో నీవు జగత్ప్రభు అయినటువంటి శ్రీకృష్ణుని యొక్క దివ్యమైన సాన్నిధ్య శ్రీని నిరంతరం అనుభవించగలగడం అనేటువంటిది పూర్వజన్మలో నీవు చేసినటువంటి అలౌకికమైనటువంటి పుణ్యం యొక్క ప్రభావమే అయి ఉన్నది కదా. కాబట్టి ఓ మురళి, ఆ పుణ్యకార్యాలు ఏమిటో ఇప్పుడు నాకు తెలియజేసినట్లయితే నేను కూడా వానిని ఆచరించి నీలాగనే శ్రీకృష్ణమూర్తికి అతి సమీపమున చేరగలుగుతాను. ఎల్లప్పుడూ కూడా అతని యొక్క సాన్నిధ్య భాగ్యాన్ని అనుభవింపగలుగుతాను. కాబట్టి తొందరగా తెలియజేయు, నీవు పూర్వజన్మలో ఎటువంటి పుణ్యాన్ని చేసి ఉన్నావు? రుక్మిణీదేవి యొక్క ఆ పలుకులు విన్నది మురళి. అమ్మా, నాకేమీ తెలియదు, పుణ్యాన్ని గురించినటువంటి కానీ పాపాన్ని గురించినటువంటి కానీ పరిజ్ఞానం అయితే నాకు ఇసుమంతైనా లేదు. అసలు నేను పూర్వజన్మలో నేను ఎవరినో కూడా నాకు తెలియదు, క్షమించు తల్లి అని సమాధానం చెప్పింది మురళి. రుక్మిణీదేవి అందులకు ఏమాత్రమూ అంగీకరించలేదు. ఏదో ఒక మహత్తరమైనటువంటి పుణ్యాన్ని అది ఆచరించి ఉంటుంది అనే నమ్మకం రుక్మిణీదేవికి ఉన్నది కదా. అందుచేత ఆ తర్వాత కూడా ఆమె మురళిని ఆ విషయం కోసం నొక్కి నొక్కి ప్రశ్నించగా చివరకు ఆ మురళి అన్నది, అమ్మా, నా స్వరూపం ఎటువంటిదో ఒక్కసారి చూడు, నా లోపల ఏమి ఉన్నదో బాగా పరికించి చూడు, తర్వాత నీకే మొత్తం తెలియగలుగుతుంది అని సమాధానం ఇచ్చింది. వెంటనే రుక్మిణి ఆ మురళిని పైకెత్తి లోపల చూసింది. ఏమీ లేదు, వట్టి ఖాళీ. అప్పుడు ఏమన్నది, ఆ వట్టి ఆకాశం, వ్యాక్యూమ్ అంటే కేవలం వట్టి ఆకాశమే ఉంది, అది మాత్రమే ఆమెకు కనబడింది. అప్పుడు రుక్మిణీదేవి మురళితో ఏమన్నదంటే, అమ్మా, నీ లోపల చూశాను, ఏమీ లేదు, కేవలము ఖాళీగా ఉంది అని పలకగా అప్పుడు మురళి అంటుంది ఏమని, ఆ ప్రకారం నాలో ఖాళీగా ఉండడమే కదా నా యొక్క విశేషము. నాలో ఏ విధమైనటువంటి సరుకును కూడా నేను పెట్టుకోలేదు. వస్తుజాలమునంతటినీ కూడా వదిలిపెట్టివేసి నా యొక్క అంతరంగమును దృశ్యం యొక్క మరి ఏ యొక్క సామీప్యం లేకుండా దృశ్యరహితంగా చేసుకుని ఉన్నాను. కాబట్టి నేను శ్రీకృష్ణమూర్తికి సన్నిహితుడనయ్యాను. నా వలనే ఎవరైనా సరే తమ యొక్క అంతఃకరణములో ఉన్నటువంటి వాసనలను, ఆ వాసనాజాలాలను తొలగించి వేశారనుకో, మనసుని ఏ విషయాలు పట్ల కూడా పోకుండా నిర్విషయంగా గావించి ఏ సంకల్ప వికల్పాలు లేనటువంటి నిస్సంకల్ప స్థితిని పొందుతాడో అటువంటి వాడు మాత్రమే భగవంతునికి అతి సమీపంగా వర్తించగలుగుతారు. అంటే మానసికమైనటువంటి శుద్ధత్వమే అంతఃకరణము యొక్క మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము మొదలైనటువంటి అంతఃకరణము యొక్క మాలిన్యరహితమైన నిర్మలత్వమే దైవప్రాప్తికి హేతువు అని గంభీరంగా పలికింది మురళి. ఆ మురళి యొక్క ఆ హేతువాద సమన్వితమైనటువంటి మాటలను విని రుక్మిణీదేవి పరమానందంతో నిండిపోయింది. తన యొక్క అంతఃకరణాన్ని కూడా, తన యొక్క మానసేంద్రియాలను కూడా అలాగా మరి ఎంతో గొప్పగా నిర్మలత్వాన్ని చేసుకోవడం కోసం ఏ సంకల్పాలు లేకుండా నిస్సంకల్పంగా చిదాకాశంతో నిండిపోయినట్లుగా చేసుకోవడానికి ఆమె పూర్తిగా నిశ్చయించుకున్నది. అంటే భగవంతుని యొక్క ప్రాప్తికి మానసికమైనటువంటి నిర్మలత్వమే ఏకైక కారణము అనేటువంటి విషయమే కదా ఈ యొక్క ఇతిహాసం ద్వారా మనకి స్పష్టపడుతూ ఉన్నది. అలాగే ముముక్షులైనటువంటి వారు ఏం చేయాలి? తమ యొక్క చిత్తశుద్ధి కోసం తీవ్రమైనటువంటి కృషిని చేయాలి. అలా శుద్ధమైనటువంటి చిత్తముతోటి తీవ్ర కృషి సల్పితే దాని ద్వారా చిత్తము శుద్ధపడిపోతుంది. ఈ జన్మము యందే దైవం యొక్క సాన్నిధ్యం అనేటువంటిది అనుభవిస్తాడు. అంటే మనసుని ఎలా చేసుకోవాలి? నిర్విషయంగా, ఏ విషయాలు లేకుండా, వాసనారహితముగా, ఏ కోరికలు కూడా లేకుండా, దుర్గుణమైనటువంటి దుష్ట గుణాలు ఏవైతే ఉన్నవో రజోగుణ తమో గుణాలు కానీ దుస్సంకల్పాలు, ఏ యొక్క చెడు ఆలోచనలు ఉన్నవో వాటిని నశింపచేసుకున్నట్లయితే ఆత్మ సాక్షాత్కారము అనేటువంటిది తక్షణమే కలుగుతుంది కదా. కాబట్టి మనసును ఎల్లప్పుడూ కూడా మాలిన్యరహితంగానే చేయాలి. అలా చేయడం వలననే రెండు రకాలైనటువంటి రెండు మహత్తరమైనటువంటి ఫలితాలు చేకూరుతాయి అని తెలియజేస్తూ ఆ రెండు రకాలైనటువంటి మహత్తరమైనటువంటి ఈ యొక్క మరి ఫలితాలు ఏమిటి అంటే సమస్త దుఃఖాలు కూడా నశించిపోతాయి. దుఃఖ భూయిష్టమైనటువంటిదే కదా ఈ సంసారము. ఈ యొక్క శరీరాల యొక్క రాకపోకలతో కూడినటువంటి సంసారం ఏదైతే ఉంటుందో అదే సమస్త దుఃఖాలతో నిండిపోయి ఉంటుంది. ఆ యొక్క రాకపోకలు ఆగిపోవడమే కదా ఆత్మ యందు స్థిరత్వాన్ని పొందినప్పుడు వానికి మరొక శరీరం యొక్క అవసరం అనేటువంటిది ఉండదు. ఎందుకు? బుద్ధి శీఘ్రంగా ఆత్మయందు స్థిరత్వాన్ని పొందింపజేయాలి. అది అలా చేసినప్పుడు సమస్త దుఃఖాలు నశించిపోతాయి. సమస్త దుఃఖాలు సర్వ దుఃఖాలు నశించిపోవడం ద్వారా బుద్ధి శీఘ్రముగా ఆత్మయందు స్థిరత్వాన్ని పొందుతూ ఉన్నది. ఈ రెంటి ద్వారా ఏమవుతుంది? దుఃఖం నశించిపోయిందా? రెండవది ఆనందం ప్రాప్తించింది. ఈ రెండు కూడా మనో నిర్మలత్వము చేత మాత్రమే కదా సిద్ధిస్తూ ఉన్నవి అని చెబుతూ సర్వదుఃఖానాం అని చెప్పడం వలన ఏ ఒకటి రెండు దుఃఖాలు నశించడం అనేటువంటిది కానే కాదు. సర్వదుఃఖానాం ఆధ్యాత్మికము, ఆది భౌతికము, ఆది దైవకము మొదలైనటువంటి సమస్త దుఃఖాలు ఏవైతే ఉన్నవో దాని వలన ఉపశమించేటువంటివి అనే కదా, అవన్నీ కూడా ఉపశమించిపోతాయి. ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవికము అనేటువంటి దుఃఖాలు అంటే పిడుగులు కానీ, వాతావరణ పరిస్థితులు కానీ, లేదా అతివృష్టి అనావృష్టి కానీ, లేదా పాములు తేళ్లు కరవడం కానీ, లేదా ప్రమాదము అనుకోకుండా జరిగేటువంటి ప్రమాదాలు కానీ, ఇటువంటి సంఘటనలు ఏవైతే జరిగి శరీరం అర్ధాంతరంగా పోతుందో అనేటువంటి భయాలతో కూడినటువంటిదే కదా జీవితం అనేది. అటువంటి మరి భయాలతో కూడినటువంటి జీవితంలో ఉన్న సమస్త దుఃఖాలు కూడా దాని వలన మొత్తం కూడా ఉపశమించిపోతాయి అనే స్పష్టం చేయబడింది. కాబట్టి ఎటువంటి ఎంత అమోఘమైనటువంటి ఫలితాలు అంటే దుఃఖాలలో పడి మ్రగ్గుచు, ఈ తాపత్రయాల చేత దహింపబడుచు ఒక్క క్షణకాలమైనా సరే సుఖాన్ని శాంతిని పొందడానికి నోచుకోలేనటువంటి జనులకి ఇంతకు మించినటువంటి ఫలితం ఇంకా ఏమి కావాలి? కాబట్టి అటువంటి ఫలితం కోసం చిత్తశుద్ధిని సంపాదించవలసినదిగా పరమాత్మ కరుణతో తెలియజేశారు. అది లేకపోతే ఎన్ని జన్మలకైనా సరే, ఎన్ని అనేక అనేక శరీరాలు ఉత్పన్న పతనాలు జరుగుతూ ఉన్నప్పటికీ కూడా ఈ సంసార యాత్ర అనేటువంటిది ఎప్పటికీ శమించదు. ఇంకా ఎప్పుడైతే చిత్తము నిర్మలత్వము చేత కలిగేటువంటి రెండవ ప్రాప్తి ఉన్నది కదా, మొట్టమొదటిదేంటి? చిత్త నిర్మలత్వము చేత కలిగేటువంటిది దుఃఖరాహిత్యము. రెండవదేంటి? ఆనంద ప్రాప్తి. అయితే బుద్ధి పర్యవతిష్టతి అంటే చిత్తం ఎప్పుడైతే స్థిరత్వాన్ని పొందిందో, ఇంకా జీవునికి ఆనందానికి హద్దు ఉంటుందా? ఆ జీవుని యొక్క ఆనందానికి మేర ఉంటుందా? ఉండదు కదా. ఎలాగంటే చతుర్ముఖానందం కూడా ఏ ఆత్మానంద సాగరమున ఒకానొక బిందువే అయ్యున్నదో అటువంటి దాని యందు బుద్ధి మిళితమైనట్లయితే, స్థిరత్వాన్ని చెందినట్లయితే ఇంకా జీవితాశయము అనేటువంటిది సిద్ధించినట్లే అగుతూ ఉంటుంది కదా. ఎలాగంటే ఆ జీవుని ఆనందానికి ఏ హద్దు ఉండదు. అలాగే చతుర్ముఖానందము కూడా ఏ బ్రహ్మలోకంలో ఉన్నటువంటి సత్యలోక ఆనందము కంటే కూడా మరి ఏ ఆత్మానంద సాగరమున ఒకానొక్క చిన్న బిందువు అయి ఉన్నప్పటికీ కూడా అటువంటి దాని యందు బుద్ధి గనక కలిసి ఉన్నట్లయితే, ఆ స్థిరత్వాన్ని అక్కడ పొంది ఉన్నట్లయితే ఇంకా జీవితాశయము అనేటువంటిది సిద్ధించినట్లే అవుతుంది కదా అనే చెబుతూ ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్త జనావణి బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.